ఆపరేషన్ సింధూర్ సమయంలో అమృత్సర్లోని స్వర్ణ దేవాలయ ప్రాంగణంలో గగనతల రక్షణ వ్యవస్థలను ఉంచారని వచ్చిన వార్తలను భారత సైన్యం తోసిపుచ్చింది. అటువంటివి ఏమీ అక్కడ మోహరించలేదని స్పష్టం చేసింది. పాకిస్తాన్ డ్రోన్, క్షిపణి దాడులకు ప్రతిస్పందించేందుకు వీలుగా అక్కడ ఆయుధాలను మోహరించేందుకు ఆలయ నిర్వాహకులు అనుమతి ఇచ్చారంటూ ఓ సైనికాధికారి చెప్పిన నేపథ్యంలో ఈ వివరణ ఇచ్చింది. సిక్కుల అత్యున్నత మత సంస్థ శిరోమణి గురుద్వారా ప్రబంధక్ కమిటీ SGPC కూడా ఈ వార్తలను ఖండించింది. బ్లాకౌట్ సందర్భంగా లైట్లను ఆర్పివేసే అంశంపైనే అధికారులు తమను సంప్రదించారని పేర్కొంది. ఈ మేరకు తాము ప్రభుత్వానికి పూర్తిగా సహకరించామని తెలిపింది. ఆలయంలో గగనతల రక్షణ వ్యవస్థల మోహరింపుపై తమను ఎవరూ సంప్రదించలేదని SGPC అధ్యక్షుడు హర్జిందర్ సింగ్ ధామి పేర్కొన్నారు. స్వర్ణ దేవాలయానికి ముప్పు పొంచి ఉందని తాము సమాచారం ఇవ్వగానే అక్కడి పెద్దలు తమకు పూర్తిగా సహకరించారని, ఆయుధాల మోహరింపునకు అంగీకరించారని సైనిక ఉన్నతాధికారి ఒకరు పేర్కొనడం చర్చనీయాంశమైంది. దీనిపైనే స్పష్టతనిస్తూ ఆలయ కమిటీ, సైన్యం వేర్వేరుగా ప్రకటనలు చేశాయి.